ఇప్పుడు వచ్చేసి క్లాస్ ఫైవ్ లో ఫ్రంట్ పార్ట్ లో షేప్ బెల్ట్ కోసం అయితే కొంచెం క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. చాలా మంది బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ పార్ట్ పైన మీద పెట్టేసుకుని ఇక్కడ ఎంత వచ్చింది, ఈ సైడ్ కి ఎంత వచ్చింది, ఈ ఫ్రంట్ ఎంత వచ్చిందో చూసుకుని మార్కింగ్ వేసుకుంటారు. అది కొంతవరకు సక్సెస్ అవుతుందండి, ఇంకా ప్రతిసారి సక్సెస్ అవ్వాలంటే కాదు. అయితే నేనైతే సైడ్ జాయింట్ వైపుకి అయితే ఖచ్చితంగా చూసుకుంటాను, ఎందుకంటే మనకి హెచ్చు తగులు రాకూడదు కదా, దానికోసం. ఇది మాత్రం నేను ఖచ్చితంగా మనకి తెలిస్తే, అంటే మన ఆది మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఓకే, లేకపోతే నేనేం చేస్తానంటే రెండు రెండు పావు రెండు పావు కన్నా ఎక్కువ తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఈ ఉక్స్ పట్టి హైట్ ఎక్కువ ఉంటే నేను మూడు ఇంచులు తీసుకుంటాను, తక్కువ ఉంటే మూడు మీద మూడు గీతలు అంటే మూడు పావు, మూడు మూడున్నర అలాగా, మరీ తక్కువ ఉంటే మూడున్నర. అంటే ఈ షేప్ బెల్ట్ మొత్తం పూర్తిగా ఎంత ఉండాలంటే ఇది వచ్చేసి నాలుగున్నర, ఇది వచ్చేసి మూడు, ఏడున్నర అలా ఉంటుంది. అది కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుందండి. సో షేప్ బెల్ట్ నేను చెప్పాను కదా, మీరు యూనివర్సల్ ఫార్ములా ఉంటా చూసారా, ఆ ఫార్ములా ప్రకారం కట్ చేసినా కూడా మీరు ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్కి ఎంత వస్తుందో అది చూసేసుకోండి. మిగతాదంతా ఇక్కడ ఇక్కడ మూడు, మూడు పావు, మూడున్నర, ఇక్కడ రెండున్నర, పాతకు మూడు, లేకపోతే మనకి రెండున్నర కన్నా కొంచెం తక్కువ, అంతే, అంతకు మించి ఇంకేం ఉండదు. తర్వాత వచ్చేసి డాట్లు పొడుగు అడుగుతున్నారు అనమాట. డాట్స్ పొడుగు అనేవి ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలనేది సైజుని బట్టి ఉండదండి, వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఎవరికైనా సరే ఇక్కడ వచ్చేసి చిన్న సైజు అయితే రెండు పావు, ఓకేనా. ఇది వచ్చేసి మనకి ట్రయాంగిల్ వచ్చేటట్టు పొడుగు ఎంత వస్తుందో అంత పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి రెండున్నర, ఓకేనా. పెద్ద సైజు అనుకోండి, ఇది రెండున్నర, ఇది రెండు ముప్పావు. అది యూనివర్సల్ నార్మల్గా ఉండేది. అయితే ఇది కస్టమర్ చాయిస్ అని చెప్పాను కదా, షార్ప్ బాగా రావాలి అనుకుంటే పైదాకా వెళ్ళాలి, షార్ప్ వద్దనుకుంటే కింద వరకే ఉండాలి. ఇది వచ్చేసి ఇది కూడా ఇది దిగితే ఇది వెనక్కి వెళ్తుంది, మళ్ళీ ముందుకు వెళ్ళిపోదు. ఇది కిందకి దిగితే ఇది వెనక్కి వెళ్తుంది, ఇది పైకి వెళ్తే ఇది ముందుకు వస్తుంది, అలా ఉంటుంది. ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మనకి ఇక్కడ షేప్ వస్తుంది. సో మాకు ఇది కూడా తెలియట్లేదు అక్క, ఏదైనా చిన్న టిప్పు రూపంలో చెప్పండి అనుకుంటే మీరు హైట్ ఎంత ఇస్తారు అంత ఇచ్చేసుకుని, మన బ్యాంగిల్ ఉంటుంది కదా, నాది టూ టూ బై టూ అనమాట. అంటే టూ బై టూ అంటారా, two point two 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 ఇలా పెట్టేసుకుని మీరు మార్కింగ్ వేసుకున్నా కూడా ఇలాగా సరిపోతుంది. ఇలాగా రౌండ్గా రౌండ్గా ఇచ్చేసుకున్నా కూడా మీకు షేప్ అనేది రౌండ్ అనేది వచ్చేస్తుంది. సో అర్థమైంది కదా. ఇది వచ్చేసి డాట్స్ అనేవి కొంచెం కస్టమర్ని బట్టే వేసుకుంటేనే మంచిదండి. మీరు కస్టమర్ బ్లౌజ్ కుడితే, లేదు మీ దగ్గర బ్లౌజ్ ఆల్రెడీ కుట్టుకున్న బ్లౌజ్ ఉందనుకోండి, బయట కుట్టించిన బ్లౌజు, ఆ బ్లౌజ్ ప్రకారమే మార్కింగ్లు వేసేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. పొడుగు చూసుకోవాలి, చెప్తాను చిన్న టిప్ రూపంలో చెప్తాను.
చిన్న టిప్ రూపంలో చెప్తాను చూడండి. ఈ పొడుగు ఎంత ఉందో ఖర్చుతో కలిపి చూసుకోండి. నాకు పాతకో మూడు. ఈ పొడుగు ఎంత ఉందో చూసుకోండి. నాకు పాతకో మూడు ఇది కూడా. ఓకేనా? ఈ పొడుగు ఎంత ఉందో చూసుకోండి ఖర్చుతో కలిపి. ఇది వచ్చేసి దగ్గర దగ్గర మూడున్నర మూడున్నర కరెక్ట్గా మూడున్నర ఉంది. అలా చూసుకుని వేసేసుకున్నా సరిపోతుంది. అర్థమైంది కదా? ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి క్లాసెస్ అనేవి. రేపు వచ్చేసి లాస్ట్ క్లాస్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.